ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి లేదా ఆ లగ్నం కాదనుకుంటే రాశి వారికి కూడా ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీరు రుణ రోగ శత్రువుల నుంచి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఆగస్టు మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మనం చూసుకుంటుండాలి. ఇక్కడ పర్టికులర్గా ముందుగా మేషలగ్నం నుంచి కనుక చూసుకున్నట్లయితే మేషం వారు, అది లగ్నం కానివ్వండి రాశి కానివ్వండి, మేషంలో ఉండే నక్షత్రాలు కానివ్వండి, అన్నీ ఈ రకంగానే చూసుకోండి. మేషం వారు ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో సూర్య నమస్కారాలు, సూర్య భగవానుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువగా చేస్తూ, అదేవిధంగా లగ్నం మీద శని యొక్క దృష్టి ఉంది, వక్రించిన దృష్టి ఉంది కాబట్టి నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గర దీపారాధన చేయడము, మరియు గోవుకి బెల్లము తినిపించడము, వీలైతే నువ్వులు దానంగా ఇవ్వడము, శని భగవానుడి దీపారాధన చేస్తూ సూర్య ఆరాధన కనుక చేసుకుంటున్నట్లయితే మీరు ఏదైతే కెరియర్ అండ్ ఈ జాబ్ సంబంధించిన బిజినెస్ సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి స్ట్రెస్ రిలీఫ్ అయ్యి మీకు సక్సెస్ అనేటువంటిది పెరుగుతుంది. అదేవిధంగా వృషభ లగ్నం ఆరు వృషభ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీకున్నటువంటి ఇప్పుడున్న గ్రహస్థితి ఏదైతే ఉందో ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎదుగుదలకి ముఖ్యంగా మీరు చేయవలసిన రెమెడీ ఏమిటి అంటే కేతు గ్రహం ఉంటుంది. కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవులకి పిడికెడు బెల్లము మరియు గ్రాసము అంటారు, గ్రాసము తినిపించడము. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీ యొక్క దగ్గరలో గణపతి ఆలయం ఏదైనా ఉన్నా సరే గణపతి ఆరాధన చేసుకోవడం, ఇంట్లో కూర్చొని, ఒకవేళ దగ్గరలో గణపతి ఆలయం లేదు ఇంట్లో కూర్చొని నిత్యము కూడా గణపతిని స్మరించడం. Because of మీకు పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కానీ, లవ్ అఫైర్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కానీ, అదేవిధంగా రాజకీయ సంబంధించిన నిర్ణయాల విషయంలో కానీ, స్నేహితులతో కానీ, షేర్ మార్కెట్ సంబంధించిన విషయాల్లో కానీ ఇబ్బంది పడవలసినటువంటి సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా ఆ గణపతి యొక్క ఆరాధన ద్వారా మీరు బయటపడతారు. సో మిథున లగ్నము మిథున రాశి వీరి గనక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఎక్కువగా చేయవలసింది ఏమిటి అంటే ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కానీ, లేకపోతే కొద్దిగా ఏదైనా రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన చేసేటువంటి అంశాల్లో కానీ ముఖ్యంగా జాగ్రత్తగా ఉంటూ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహానికి లలిత సహస్రనామాలు చదవడము, సూర్య నమస్కారాలు చేసుకోవడము, మరియు అదేవిధంగా శుక్ర రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే ఇక్కడ ఎవరైతే ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకూడదు మిథునం వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇక కర్కాటక లగ్నం వారి కనుక చూసుకున్నట్లయితే మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఈ యొక్క ఆగస్టు మాసం అంతా కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే సర్వసాధారణంగానే మీకు ఈ యొక్క పంచమాధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడో లాభస్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు. అంటే సక్సెస్ రేట్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న గ్రహస్థితిలో శని భగవానుడి యొక్క వక్రగతి కూడా ఉంది కాబట్టి, అంటే అష్టమ శని ప్రభావం కూడా తగ్గింది కాబట్టి కాస్త మీరు ఇంకొంచెం పనులు ఇంకొంచెం ఫాస్ట్గా ముందుకు మూవ్ అవుతాయి. మరియు దీంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం, మరియు అదేవిధంగా ఏదైనా అగ్రిమెంట్స్ అది రాసుకునేటప్పుడు కాస్త చూసుకొని అగ్రిమెంట్స్ చేయండి. కాకపోతే కాస్త వివాహ సంబంధించిన విషయాలు, పార్ట్నర్స్ని పార్ట్నర్షిప్గా చేసుకునే అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహలగ్నము సింహరాశి మీకు గనక చూసుకున్నట్లయితే మీరు ఈ మాసంలో మంచి సక్సెస్ రేట్ పొందాలి అంటే మీకు వచ్చే ప్రతి రూపీ, అంటే వచ్చే ధనంలో మీకు ఒక వంద రూపాయలు వచ్చింది, లేదా ఒక వెయ్యి రూపాయలు మీరు ఖర్చు పెట్టారు, లేదా ఒక రెండు వేలు వచ్చింది, పదివేలు వచ్చింది, ఎంత వచ్చినా సరే, రూపాయి వచ్చినా సరే గణపతిని తలుచుకుంటూ ట్రాన్సాక్షన్ చేయండి. దానివల్ల మీకు ధనాభివృద్ధి పెరుగుతుంది. మరియు వివాహ సంబంధించిన విషయంలోని పార్ట్నర్షిప్ సంబంధించిన విషయంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయంటే మీరు గతంలో ఒకరిని అనుకుంటే వివాహం చేసుకుందాం అన్నది మారడం కానీ పార్ట్నర్షిప్స్ విషయంలో కూడా కొన్ని మార్పులు అనేటువంటివి చూపిస్తున్నాయి. అయితే మీరు ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ ఆగస్ట్ అంతా కూడా మీరు దత్తాత్రేయుని ఎక్కువగా ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించండి. ఇందాక నేను చెప్పినట్టుగా మొదట్లో చెప్పినట్టుగా ఈ గణపతికి సంబంధించినటువంటి నామము నిత్యము జపిస్తూ ఉంటే ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. కన్యాలగ్నము కన్యారాశి కన్యావారి కనుక చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క ఆగస్టు మాసంలో కంప్లీట్గా మీ యొక్క రుణ రోగ శత్రు బాధలు తగ్గాలంటే మీరు చేయవలసినటువంటి నామస్మరణ ఓం నమో వెంకటేశాయ. సహజంగానే లగ్నంలో కేతుగ్రహం ఉన్నందుకు కాస్త వైరాగ్యం కానివ్వండి, కొంతవరకు స్ట్రెస్ అనేటువంటిది కొంత పెరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే రెగ్యులర్గా మీరు ఈ గణపతి ఆరాధన మెడిటేషన్లో చేస్తూ ఓం నమో వెంకటేశాయ అనే నామస్మరణ కానీ చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. అలాగే సహజంగానే భాగ్యస్థానంలో గురువు ఉన్నందుకు గతంలో ఏవైతే మీకు కొంత డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, స్ట్రెస్ ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుంది. మీరు కాస్త ఈ గతంలో చేసిన అప్పులు కానివ్వండి, ఇచ్చిన రుణాలు వెనక్కి రావడం కానివ్వండి, ఆల్రెడీ మీరు ఎవరికైనా రుణపడి ఉంటే అది తగ్గేటువంటి యోగం కూడా ఈ ఆగస్టు మాసంలో ఉంటుంది. కాకపోతే ఓం నమో వెంకటేశాయ నామం ఒకటి, ఓం అపర్ణాయే నమః అనేటువంటి నామస్మరణ చేయండి. కొంచెం ఏంటంటే కేతువు లగ్నంలో ఉన్నందుకు కొంచెం తెలియని ఇన్స్టెబిలిటీ అనేటువంటిది పెరుగుతుంది. ఆ యొక్క విషయాల్లో కొంచెం గణపతిని ధ్యానం చేస్తూ ఉంటే తగ్గుతుంది. తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే రాశినాథుడు ఎవరైతే శుక్రుడు ఉన్నాడో దశమ స్థానంలో ఉన్నాడో, అయితే ఈ యొక్క మాసంలో మీకు రుణరోగ శత్రు సంబంధించిన బాధలు తగ్గడానికి కానివ్వండి, చాలా ఆటంకాలు తగ్గి బాగుండాలంటే మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి, చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అంటే, తండ్రి యొక్క ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మీకు కాస్త అర్ధాష్టమ శని ప్రభావం కొంత పడుతూ ఉంటుంది. ఎందుకంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క శని భగవానుడు వక్రించాడు ఇక్కడ. కాబట్టి ఏదైనా సెకండ్ హ్యాండ్ వస్తువులు కానీ, లేకపోతే గృహం కానీ ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు కొంచెం చూసి కొనుగోలు చేయండి. అయితే మీరు నిత్యము గనక కాళికా అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేస్తూ ఉన్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీకు అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. Because of నాలుగో స్థానంలో ఉండే శని వక్రించాడు కాబట్టి. దీనివల్ల గతంలో ఏవైతే కన్స్ట్రక్షన్స్ రిలేటెడ్, లేకపోతే ఒక ఆఫీస్ పెట్టుకుందాము, ఒక బిజినెస్ పెట్టుకుందాము, లేనట్లయితే ఒక ఇది ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకునేటువంటి వారికి ఈ సమయం అనేటువంటిది కొంతవరకు దాని ప్రభావాన్ని తగ్గిస్తుంది. అంటే ఆగిపోయినటువంటి పనులు కొంత ముందుకు కదులుతాయి అర్ధాష్టమ శని ప్రభావం తగ్గినందుకు. అలాగే కాస్త గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకి ఇది కొంతవరకు పాజిటివ్ ఫలితాలు ఇస్తుంది ఈ మాసం అనేటువంటిది. అయితే దీంతో పాటు పర్టికులర్గా మీకు లాభస్థానంలో కేతు ఉన్నందుకు సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి బిజినెస్ పరంగా, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్ పరంగా బాగుంటాయి చెప్పాలంటే. అయితే మీరు నిత్యము కూడా దుర్గానామాన్ని కనుక స్మరిస్తూ ఉన్నట్లయితే రుణ రోగ శత్రువుల నుంచి బయటపడతారు. అయితే ఈ పంచమ స్థాన రాహు అనేటువంటిది ఊహను ఎక్కువగా పెంచుతూ ఉంటుంది. ఈ జరగనటువంటి విషయం ఏదో జరుగుతుందేమో అనేటువంటి ఒక ఇమాజినేషన్ ఇస్తూ ఉంటుంది. ప్లస్ కొన్ని కొన్ని మోసాలకి, అంటే చూడండి, నేను ఒక్కోసారి అత్యాశతో కొన్ని షేర్ మార్కెట్లో కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో కొంత ఎనిమిదవ తేదీ వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. Because of ఈ శుక్రుడు పన్నెండవ అధిపతి ఎవరైతే ఉన్నారో రవి ద్వారా కంబస్ట్లో ఉన్నాడు కాబట్టి నిత్యము దుర్గారాధన చేయండి, రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. నాలుగు ఉండలు, ముఖ్యంగా బెల్లపు ఉండలు లాంటివి నాలుగు తయారు చేసుకొని వాటిని గోవుకి తినిపించండి శనివారం, అన్ని విధాలా బాగుంటుంది. ధనుర్లగ్నము, ధనస్సు రాశి. ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే మీకు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. Because of మూడో స్థానంలో ఉండే శని రెండులోకి వస్తున్నాడు, ధనస్థానంలోకి వక్రించి చూస్తున్నాడు. అదేవిధంగా ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు చూపిస్తున్నాయి. అయితే మీకు ఈ మాసం మొత్తము కూడా రుణ రోగ శత్రువుల నుంచి బయటపడాలంటే ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి అంటే ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. అయితే మీకు ఈ మాసంలో రెండు గ్రహాలు ఆరో స్థానంలో ఉంటాయి. ఎవరెవరు? కుజుడు, గురువు. సహజంగానే ధనుర్లగ్నంగా ధనుసు రాశి కానీ ఈ రెండు గ్రహాలు కనుక వృషభంలో ఉన్నాయి లేదా శుక్రుడి యొక్క మహాదశ నడుస్తుంది, శుక్ర క్షేత్రాల్లో ఉండే వారి యొక్క మహాదశ నడుస్తున్న మ్యారిటల్ లైఫ్ మీద వాటి పార్ట్నర్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మీరు ముఖ్యంగా మ్యారేజ్ సంబంధించిన విషయాల్లో, లైఫ్ పార్ట్నర్ సంబంధించిన విషయాల్లో, పార్ట్నర్షిప్స్కి సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే కాస్త నూనెని దానంగా ఇవ్వండి. ఆలయంలో నూనె దానంగా ఇవ్వడము, గోవుకి బెల్లం తినిపించడము, గ్రాసం తినిపించడం చేయండి. ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. దాని ద్వారా కూడా మీకు చాలా మటుకు పాజిటివ్ ఫలితాలు వస్తాయి. మకర లగ్నము, మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాస్యాధిపతి రెండవ స్థానంలో వక్రించి ఉన్నందుకు సహజంగానే కొంతవరకు కుటుంబ సభ్యుల మూలంగా కొంతవరకు మనీ ఖర్చు అవ్వడం కానివ్వండి, కుటుంబ సభ్యులతో కాస్త కలిసి ఎక్కడికైనా వెళ్ళి రావడం కానివ్వండి, కొంత అంటే ఇటువంటి యోగాలు కలిగిస్తున్నాయి. అయితే ఈ కాంబినేషన్లో కాస్త పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవి కూడా జరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కొంత ధైర్యంగా కొన్ని స్టెప్స్ కూడా తీసుకుంటారు. అండ్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అంటే అమ్మవారి యొక్క నామస్మరణ ముఖ్యంగా చేయండి. మరియు మీరు ఉద్యోగ సంబంధించిన విషయంలో కాస్త ఏమైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. మరియు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి. ఇక్కడ ఏంటంటే పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడిని రవి అస్తంగత్వంలో ఉంటున్నాడు ఎనిమిదో తేదీ వరకు. కాస్త ఎనిమిదో తేదీ వరకు షేర్ మార్కెట్ విషయంలోని, ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు పనులు కానీ తొందరపాటు నిర్ణయాలు కానీ పనికిరావు సంతానం సంబంధించిన విషయాల్లోని. ఇక మీరు పంచమ స్థానంలో కుజుడు మరియు గురువు కూడా ఉన్నందుకు కాస్త ఆంజనేయ స్వామి ఆలయాలకి, స్కంద ఆలయాలకి, దత్తాత్రేయ ఆలయాలకు కూడా రెగ్యులర్గా వెళ్ళండి. అన్ని విధాలా బాగుంటుంది. కుంభలగ్నము, కుంభరాశి. కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో రాశిలో వక్రించున్నాడు. దీనివల్ల కొంత ఏంటంటే పన్నెండవ స్థానంలోకి వెళ్తున్నందుకు తాతగారి ఆస్తి కానీ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో తెలియకుండా కొన్ని చిన్న చిన్న తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. బట్ ఏదేమైనప్పటికీ కూడా రాశిలో ఉన్నటువంటి శని యొక్క వక్రగతి వల్ల కొంత స్ట్రెస్ అనేటువంటి తగ్గుతుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్ చూసుకుంటే ఆన్లైన్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా, సాఫ్ట్వేర్ రిలేటెడ్ మూలంగా ధనయోగం అనేటువంటి చూపిస్తుంది. అయితే మనకి ఈ మొత్తం నెలలో మీరు రుణ రోగ శత్రు సంబంధించిన విషయంలో బాగుండడానికి ఏం చేసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎక్కువగా విష్ణు నామాన్ని ఓం మధుసూదనాయ నమః లేదా ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి నామస్మరణ చేయండి. ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. మరియు రీసెర్చర్స్ లేనట్లయితే కొంతమంది ల్యాబ్స్లో ఏదైనా వర్క్ చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉంటూ ఎక్కువగా విష్ణు నామాన్ని, విష్ణు యొక్క ఆరాధన చేయడం అన్ని విధాలా బాగుంటుంది. మీనలగ్నము, మీనరాశి. మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీ యొక్క రాశ్యాధిపతి మూడో స్థానంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. దానివల్ల కాస్త షార్ట్ జర్నీస్, ఇంట్లో తక్కువగా ఉండడం, బయట ఎక్కువగా తిరగడం అనేటువంటి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క మాసంలో ముఖ్యంగా ఆగస్టు నెలలో మీరు పార్ట్నర్షిప్స్ విషయంలోను, వివాహ నిర్ణయాలకు సంబంధించిన విషయాల్లోనూ, పార్ట్నర్షిప్ ఏదైనా బిజినెస్ చేసేటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. శని వక్రగతి అవడం వల్ల కొంత ఏలినాడు శని ప్రభావం తగ్గుతుంది. మరియు దీంతో పాటు పర్టికులర్గా మీకు ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ శని వక్రగతి వల్ల అంటే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్నపూర్ణ అష్టకం ఎక్కువగా చదవండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.